అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దూకుడుకు కళ్లెం వేసే పద్ధతుల్లో బ్రెజిల్ అధ్యక్షుడు lula da Silva చాలా తీవ్రంగా స్పందించారు. ఇది రొటీన్ గా మాట్లాడుకునే విషయం కాదు. రెండవది, ఇది కేవలం టారిఫ్లకు మాత్రమే సంబంధించినటువంటి అంశం కాదు. ట్రంప్ బ్రెజిల్ మీద, బ్రెజిల్ నుంచి అమెరికాకు దిగుమతి అవుతున్న సరుకుల మీద యాభై శాతం అదనంగా సుంకాలు విధిస్తామని బెదిరించారు. ఆ పని మీరు చేస్తే అమెరికా నుంచి బ్రెజిల్కు దిగుమతి అవుతున్న సరుకుల మీద కూడా అంతే యాభై శాతం పన్నులు మేం కూడా పెంచుతాము అని lula da Silva తీవ్రంగా స్పందించారు. అయితే ఇది కేవలం వాణిజ్య సంబంధమైన విషయం మాత్రమే కాదు. ఈ మధ్య ట్రంప్ అనేక దేశాల మీద వాణిజ్య యుద్ధం ప్రకటిస్తున్నారు. దిగుమతి సుంకాల పేరుతో ఘర్షణాత్మక వైఖరికి సిద్ధపడుతున్నారు. అది మనం చూస్తున్నాం. భారతదేశం మీద కూడా అలాంటి ప్రయోగమే చేస్తున్న విషయం మనం గమనిస్తున్నాం. అయితే ఇది కేవలం టారిఫ్లకు సంబంధించిన సమస్య మాత్రమే కాదు. మరి అదనంగా ఉన్నటువంటి విషయం ఏమిటి? lula da Silva ఒక విషయం స్పష్టంగా చెప్తున్నారు. మా దేశ అంతర్గత వ్యవహారాల్లో వేలు పెడితే, మా న్యాయ న్యాయ వ్యవస్థ స్వతంత్రత మీద ఒత్తిడి చేస్తే సహించేది లేదు, మా సార్వభౌమాధికారాన్ని మేము ప్రదర్శిస్తాం. ఇది lula da Silva స్పష్టంగా చెప్తున్నటువంటి మాట. అంటే బ్రెజిల్ అంతర్గత వ్యవహారాల్లో వేలుపెట్టే ప్రయత్నం అమెరికా చేస్తోంది. అంతేకాదు, బ్రెజిల్లో న్యాయ వ్యవస్థ మీద ఒత్తిడి చేసేందుకు టారిఫ్ ఒక ఆయుధంగా ఇప్పుడు వాడుతోంది అమెరికా ప్రభుత్వం. బ్రెజిల్లో ప్రతిపక్ష నేత జైర్ బోల్సనారో లూలాకు ముందు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అవినీతికి సంబంధించినటువంటి అనేక ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల మీద lula da Silva ప్రభుత్వం న్యాయ విచారణ చేపడుతున్నారు. ఈ న్యాయ విచారణ ఆపేయాలి అనేది ట్రంప్. అసలు బ్రెజిల్లో జరుగుతున్నటువంటి విచారణల మీద ట్రంప్కేం సంబంధం? అమెరికాలో అమెరికా అంతర్గతంగా వచ్చేటువంటి సమస్యల మీద ట్రంప్ ప్రభుత్వం ఏదైనా విచారణ నిర్వహిస్తానంటే బ్రెజిల్ లేకపోతే మరొక దేశం ఆ విచారణ జరపొద్దు అని చెప్పి బెదిరిస్తే అమెరికా ప్రభుత్వం అంగీకరిస్తుందా? ఇప్పుడు బ్రెజిల్లో ఒక నాయకుడి మీద అవినీతి ఆరోపణలు వచ్చినాయి. ఆ ఆరోపణల మీద ఆ ప్రభుత్వం విచారణ జరుపుతోంది. దానికి ట్రంప్కేం సంబంధం? దానికి ట్రంప్కేం సంబంధం అంటే ఉంది, పూర్వజన్మ సంబంధం ఉంది. ఈ బోల్సనారో అమెరికాకు తొత్తుగా వ్యవహరించేటువంటి నాయకుడు, అమెరికా ప్రయోజనాలకు అనుగుణంగా బ్రెజిల్లో వ్యవహరించేటువంటి నాయకుడు, ప్రజల చేత ఎన్నుకోబడి పరిపాలిస్తున్నటువంటి lula da Silva ప్రభుత్వాన్ని కూల్చడానికి, ఇబ్బందుల పాలు చేయడానికి అమెరికా ఎత్తుగడలకు అనుగుణంగా పనిచేస్తున్నటువంటి ఒక ఏజెంట్. అందుకని ఆయన్ని రక్షించడం అనేది ఈరోజు ట్రంప్ బాధ్యతగా భావిస్తున్నాడు. అసలు బ్రెజిల్లో ఎన్నికైన ప్రభుత్వాన్ని కూల్చాలనే కుతంత్రాలు అమెరికా ప్రభుత్వానికి ఎందుకు ఉండాలి?
అమెరికా ప్రజాస్వామ్య దేశం అంటారు, ప్రజాస్వామ్య దేశానికి నాయకత్వం వహిస్తున్న ప్రభుత్వం అంటారు, పౌర హక్కుల గురించి మాట్లాడతారు. మరి ఒక దేశంలో అంతర్గత వ్యవహారాల మీద అమెరికా ప్రభుత్వం వేలు పెట్టడం ఏమిటి? అక్కడ ఎన్నికైన ప్రభుత్వాన్ని కూల్చడం కోసం చిచ్చుపెట్టే ప్రయత్నాలు ఏమిటి? ఆ ప్రయత్నాలు చేయడమే కాక ఇప్పుడు అలాంటి నాయకుడి మీద ఒక న్యాయ విచారణ జరుగుతుంటే ఆ న్యాయ విచారణను ఆపేయాలి అని ఒత్తిడి తేవటం, ఇది కేవలం నోటి మాట ద్వారా కాదు. ఆ న్యాయ విచారణను ఆపేయాలి అని బ్రెజిల్ ప్రభుత్వానికి ట్రంప్ స్వయంగా లేఖ రాశాడు. బ్రెజిల్ ప్రభుత్వం అంగీకరించలేదు. కాబట్టి ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం దిగుమతి సుంకాలు విధిస్తాను జాగ్రత్త అని బెదిరిస్తున్నాడు. ఇది ఎక్కడి న్యాయం? అంటే ప్రపంచానికే ఒక రౌడీగా వ్యవహరించడం కదా. ఇది రౌడీ న్యాయం అంటాం తప్ప ప్రజాస్వామ్యం అనగలమా? ఇది బ్రెజిల్లోనే కాదు, ట్రంప్ ఇజ్రాయిల్లో కూడా ఇదే నీతి పాటిస్తున్నాడు. ఇప్పుడు ఇజ్రాయిల్ దేశాధినేత నెతన్యాహు అమెరికా అత్యంత నమ్మదగినటువంటి మిత్రుడు. అమెరికా నెతన్యాహు చేసే పాపాలన్నిటికీ అమెరికా మద్దతు ఉంటుంది. ట్రంప్ చేసే పాపాలన్నింటికీ నెతన్యాహు మద్దతు ఉంటుంది. ఇప్పుడు ఇజ్రాయిల్లో పాలస్తీనా జాతీయుల మీద, గాజా మీద జరుగుతున్నటువంటి అమానవీయమైనటువంటి దాడులన్నింటినీ కూడా సమర్థించడమే కాదు, నెతన్యాహుకు మద్దతుగా అమెరికా అన్ని విధాల సహాయం చేస్తున్న పరిస్థితి మనం చూస్తాం. అంటే అమెరికా ప్రయోజనాలను నెరవేర్చేందుకు నెతన్యాహు సిద్ధంగా ఉంటాడు, నెతన్యాహును కాపాడడానికి అమెరికా సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడు అదే ఇజ్రాయిల్లో నెతన్యాహు మీద అనేక ఆరోపణలు వచ్చినాయి. ఆ ఆరోపణల మీద ఒక న్యాయ విచారణ జరుగుతోంది. ఆ న్యాయ విచారణ జరగడానికి వీల్లేదు అని ఇజ్రాయిల్ న్యాయ నిపుణుల మీద కూడా, ప్రతిపక్షాల మీద కూడా ట్రంప్ ఒత్తిడి చేస్తారు. అమెరికాకు తొత్తులుగా ఉండే వాళ్లను కాపాడడం కోసం ఆయా దేశాల అంతర్గత వ్యవహారాల్లో వేలు పెడతారా? ఆ దేశాల్లో ఎవరు మంచి, ఎవరు చెడ్డ, ఏ విధానం సరైంది, ఏ విధానం సరైంది కాదు ఆ ప్రజలు నిర్ణయించుకుంటారు. అమెరికాకి ఏం సంబంధం? ప్రపంచంలో ఎక్కడ వేలు పెట్టాలనుకుంటే అక్కడ వేలు పెట్టడానికి అమెరికాకి ఎవరు అధికారం ఇచ్చారు? అమెరికా అంతర్గత వ్యవహారాల్లో ఎవరైనా వేలు పెడితే అమెరికా ప్రభుత్వం అంగీకరిస్తుందా? ఈ నేపథ్యంలోనే ఇప్పుడు బ్రెజిల్లో ఓ ప్రతిపక్ష నాయకుడి మీద జరుగుతున్నటువంటి న్యాయ విచారణను ఆపించాలి అని ట్రంప్ ఒత్తిడి చేస్తున్నటువంటి సమస్య ముందుకొచ్చింది. దానికి బ్రెజిల్ ప్రభుత్వం ఒప్పుకోలేదు కాబట్టి బ్రెజిల్ ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికి, బ్రెజిల్ ప్రజలందరినీ ఇబ్బందులు పెట్టడానికి టారిఫ్లను ఒక సాధనంగా, ఒక ఆయుధంగా వాడే ప్రయత్నం చేస్తున్నాడు ట్రంప్. అందుకని బ్రెజిల్ నుంచి అమెరికాకు దిగుమతి అయ్యే సరుకుల మీద యాభై శాతం సుంకాలు విధిస్తానని బెదిరిస్తున్నాడు. బ్రెజిల్ అధ్యక్షుడు lula da Silva సరైన సమాధానం చెప్పు, మీ దేశం నుంచి మా దేశానికి కూడా అన్ని సరుకులు దిగుమతవుతున్నాయనే విషయం గుర్తుపెట్టుకో. మీ దేశం నుంచి బ్రెజిల్కు దిగుమతవుతున్న సరుకుల మీద కూడా యాభై శాతం సుంకాలు మేం కూడా విధిస్తాం, జాగ్రత్త అని హెచ్చరిక చేశాడు. మా దేశ అంతర్గత వ్యవహారాల్లో వేలు పెడితే సహించేది లేదన్నాడు. అసలు ప్రపంచమంతా మీరు ఇదే పద్ధతుల్లో మీరు చెప్పినట్టు మీ కనుసన్నల్లో అందరూ నడుచుకోవాలని కోరుకుంటున్నారా? అది చెల్లదు అని సమాధానం చెప్పాడు.
ఇది బ్రెజిల్ ప్రభుత్వం అమెరికాకిస్తున్నటువంటి సరైనటువంటి సమాధానం. ప్రపంచంలో ప్రజాస్వామ్య విలువల కోసం నిలబడుతున్నటువంటి ప్రజలకు ఇది బ్రెజిల్ ప్రభుత్వం తీసుకున్న వైఖరి ఒక ఆదర్శం, ఒక స్ఫూర్తిదాయకం. మన ప్రభుత్వం కూడా ఆ వైపు ఆలోచిస్తుందా చూడాలి. మనకంటే చిన్న దేశం బ్రెజిల్, మనకంటే చిన్న ఆర్థిక వ్యవస్థ బ్రెజిల్, మనకంటే తక్కువ జనాభా ఉన్న దేశం బ్రెజిల్. కానీ బ్రెజిల్ ప్రభుత్వం ధైర్యంగా నిలబడగలుగుతోంది. మరి మన మీద కూడా టారిఫ్లో ఒత్తిడి చేస్తున్నాడు ట్రంప్. అసలు జాయింట్ ప్రకటన ఏమీ రాకముందే, సంతకాలేమీ కాకముందే ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి వచ్చేస్తాయి, ఇక ఒక్క లేఖతో అంతా అయిపోతుంది, ఇక అమెరికా నుంచి వ్యవసాయ ఉత్పత్తులు, ఆటోమొబైల్స్ పెద్ద ఎత్తున ఇండియాలోకి దిగుమతి అయిపోతాయి ఆగస్టు ఒకటి నుంచి అని ట్రంప్ ప్రకటించే పక్షంగా ట్రంప్ ప్రకటిస్తున్నాడు. మరి ఈ దూకుడు, ఈ చొరబాటు ధోరణి, ఈ పెత్తందారీ ధోరణిని మరి మోడీ ప్రభుత్వం కూడా ప్రశ్నించాలి కదా. కానీ మోడీ మౌనంగా ఉంటాడు, మోడీ స్పందించరు. భారతదేశం పాకిస్తాన్కు మధ్య వచ్చిన వివాదంలో కూడా ట్రంప్ ఇదే పద్ధతుల్లో వేలు పెట్టే ప్రయత్నం చేస్తే కూడా మోడీ నోటి నుంచి మాట రాలేదు. మరి ప్రపంచంలో అనేక దేశాలు, చిన్న చిన్న దేశాలు అమెరికాని ఎదురిస్తూ నిలబడుతున్నాయి. ఆత్మగౌరవం కోసం, తమ సార్వభౌమాధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఖచ్చితంగా గట్టిగా నిలబడుతున్నాయి. మరి భారత ప్రభుత్వం ఎందుకు నిలబడదు? మోడీ ప్రభుత్వం ఎందుకు నిలబడదు? యాభై ఆరు ఇంచుల ఛాతీ అని చెప్పుకుంటున్న మోడీ ప్రభుత్వం ఎందుకు జబ్బలు జారేస్తోంది? ట్రంప్ ముందు ఎందుకు తల వంచాల్సిన పరిస్థితి వస్తోంది? ఇది భారతదేశ ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం, భారత ప్రజానీకానికి సంబంధించిన విషయం, భారత భవిష్యత్తుకు సంబంధించిన విషయం. అందుకే మోడీ ప్రభుత్వం మీద కూడా భారత ప్రజానీకం ఒత్తిడి చేయాలి. దేశ ప్రయోజనాల కోసం మోడీ ప్రభుత్వం ట్రంప్తో సమాన హోదాలో నిలబడాలి తప్ప చర్చల్లో తల వంచుకోకూడదు, చేతులు ముడుచుకోకూడదు, ఒక మెట్టు దిగి మాట్లాడే స్థితి రాకూడదు. చూద్దాం.